మెయిన్ టాపిక్ రెండు పిల్ల టాపిక్లు ఉంటాయనుకోండి ఒకటి ఎలక్షన్ కోడ్ ఎప్పుడు నీకు పాజిబుల్ మరే చెప్పారు సో నా ఎస్టిమేషను అంటే మరి నిన్నీ ఢిల్లీలో ఉమ్మా కొద్ది మందితో దాన్ని బట్టి వారు చెప్పిన వివరణ బట్టి పద్నాలుగు కాకపోతే ఒకవేళ పదిహేనవ తారీఖు మధ్యాహ్నం జనరల్ గా మూడింటికాయలు చెప్తూ ఉంటారు కాబట్టి ఆ మూడింటికాని చెప్పడంలో పెద్ద విశేషమేం లేదు శుక్రవారం పదిహేనవ తారీఖు మధ్యాహ్నం అనౌన్స్మెంట్ ఉంటుంది అనేది ఆ విజ్ఞాన వర్గాల పదిహేనుకి అయితే ఖచ్చితంగా ఉంటుంది అయినా కావచ్చేమో ఎందుకు ఈరోజు మేము ఎప్పుడో సడన్ గా టీవీలో చూస్తాం ఎలక్షన్ కోడ్ వచ్చిందిరా అని కొంతమంది మాట్లాడుకుంటారు కానీ ఈ మధ్యన ఆంధ్రప్రదేశ్లో జనం సార్ ఎలక్షన్ కోడ్ ఎప్పుడు వస్తుంది సార్ ఏంటి ఎప్పుడు అరగినోళ్ళందరూ ఎలక్షన్ కోడ్ గురించి అడుగుతున్నారు అని నేను ఇంత ఆశ్చర్యపోయాను కొద్దిమందితో ఎందుకండి ఇలాగ మీరు ఎంత యాంగ్జైటీగా ఉన్నారు అంటే వాళ్ళు చెప్పిందంటే నాకు ఆశ్చర్యం వేసింది సారి దుర్మార్గుడి పాలన భరించలేకపోతాను గిన్నాలు భరించాలి తొందరగా వస్తే ముందు మేము ధైర్యంగా బ్రతకగలం అసలు పోలీసు వాళ్ళు ఏంటి ఆలగోడేంటి ఆకృత్యాలేంటి తిరుమ తిరుమలేశ్వర రెడ్డి అట ఎక్కడ చూసారు రెడ్డి రఘురామరెడ్డి డైరెక్షన్ ఇస్తాడు రఘురామరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి డైరెక్షన్ ఇస్తారు రాజేంద్రనాథ్ రెడ్డికి సజ్జన్ రామకృష్ణారెడ్డి సజ్జన్ రామకృష్ణారెడ్డికి ఏడుగురు చందింటి జగన్మోహన్ రెడ్డి ఆ రెడ్డి ఈ రెడ్డి ఈ రెడ్డి ఈ రెడ్డి ఈ రెడ్డి ఈ రెడ్డికి చివరిలో తిరుమల రెడ్డి వెళ్ళి మరి ఇలాగా నారాయణ గారి ఇంటి మీద అలా స్టాఫ్ ఇంటి మీద అసలు మీకేంట్లో సంబంధం నాకు అర్థంగా కాగలుగుతున్నావు అసలు మీకేంటి సంబంధం ఇంకొక వారం రోజులు ఉందని చెప్పి ఈ వారం రోజుల లోపు ఎంత దరిద్రం చేయాలంటే అంత దరిద్రం చేయటానికి ఒక సామాజిక వర్గానికి చెందిన పోలీస్ ఆఫీసర్ని దృష్టికొని మీ అంటారా నాయన మళ్ళీ మీరంటున్ను కనిపెట్టుకున్నామంటే చేయాలి అంటా అంత మీదురు మీరు కరెక్ట్ కామ్రేడ్స్ కన్నా మీకు చాలా ఏంటది ఆ తయారైపోయారు మీరు మామూలుగా లేరు మీరు సరే చేసుకున్న వాళ్ళు చేసుకున్నంత మే ముప్పై ముప్పై ఒకటి తర్వాత ఈ అత్యాచారాలు ఆగాయిత్యాలు చేసే ఆ అధికారులకు ఇందు మూలంగా తెలియజేయని దేవనగా నేనేమి తెలియజేయను చెప్పేదే ఉండదు చేసి చూపించడమే అకృత్యాలు తగ్గించుకోగలిగితే తగ్గించుకోండి మీరు అనుకునే నాయకుడు మళ్ళీ రాజకీయాల్లోనే ఉండడు అతి దారుణంగా ఓడిపోతాడు ఎప్పుడు ఓడిపోతే ఐదేళ్ళ తర్వాత రావడానికి కూడా ఇల్లే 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 అవకాశమే లేదు అంచేత మీకు చెప్పిన చెవిటి కూడా శాఖ ఒకటే కానీ ఏదో ఊరికే మాత్రం తప్ప మీకు చెప్పి ఒప్పు ఉన్నాడు సో ఇప్పుడు ఎందుకు ఇంత ఎలా ఇవాళ విశాఖపట్నంలో మా ఫ్రెండ్ పంపించాడు పోలీసు సిఐ ఆ లేక స్టిక్కర్ వేసుకుని తిరిగేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డితో కూడినట్టే స్టిక్కర్ తీరా బాబు అంటే అంటున్నాడు ఆ సిఐ స్టిక్కర్ తీరట ఒక పోలీస్ అధికారి స్టిక్కర్ వేసుకుని పోలీసు వేదిక తిరిగేస్తున్నాడండి ఏం చేయాలి ఇలాంటి పరిధిమలు ఎవరో అందరినీ ఉద్యోగాలు ఇచ్చి రక్షక బొట్లే పక్షక బొట్లే పాలకులే కీచకులే ఇంతలా హింసిస్తా ఉంటే ప్రశ్నిస్తే అది మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినా సరే తొక్కడా కేసులు పెట్టి రాజద్రోహం కేసులు పెట్టి హింసం చేయడానికి దొంగనా కొడుకులు అందరూ రెడీ అయిపోతాయి చూడటానికి ఇంకొందరు ముందు రెడీ అయిపోయి అందుకనే నా కూరలు అన్నాం కదా అందుకని సో ఇలా అయిపోయి ఏంటండి ఇది ప్రజాస్వామ్యమా ఇవన్నీ చూసి ఇసిగెత్తిపోయారు జనం త్వరగా ఆ కోడ్ ఏదో వస్తే ఆ ఎలక్షన్ కమిషన్ వస్తాడు ఎలక్షన్ కమిషన్ ఆటోస్ వచ్చిన తర్వాత ఈ డీజీపీ పోతాడు అలాగో టెంపరీ డీజీపీ వీళ్ళు ఎవరు ఉంటారో వీల్లేదు ఆ సిఎస్ కూడా టెంపరీగా తీసి పక్కన పెట్టకపోవచ్చు అని ఇలాంటి ఆలోచనలు జనాలు అది తీయగలవా లేదా అన్నది పక్కన పెట్ట ఈ కొందరు రెండక్ష అది వాళ్ళ ఇది తగ్గే అవకాశం ఉంది రెండు అక్షర వాళ్ళు నైన్టీ ఎయిట్ పర్సెంట్ మంచి వాళ్ళే ఆ టూ పర్సెంట్ వచ్చింది ఐదు రోజు అంతా గ్రేట్ పీపుల్ బట్ ఫర్ దూ పర్సెంట్ హూ ఆర్ క్రియేటింగ్ హ్యావ్ వర్క్ ఇన్ ద స్టేట్ హ్యావ్ వర్క్ అంటే హ్యావ్ వర్క్ హ్యావర్క్ అంటే గుర్తు వచ్చింది నేను నిన్న మొన్న ఇక్కడ దొంగ ఇంకొచ్చింది లేదన్నాను కదా నా కొడుకులు అలర్ట్ అయిపోయారు ఈ మధ్య నాకు గోల్లేదు చివర్లో డబల్ త్రీ డబల్ జీరో డబుల్ ఫోర్ డబల్ జీరో అలాగే కొన్ని అవి రెగ్యులర్ ఫోన్లు కాదట అది ఏం ఫోన్ నెంబర్లో ఏంటో అక్కడి నుంచి చేస్తున్నారు నా కొడుకులు రికార్డ్ చేశారు మెసేజ్ ఎందుకంటే అన్ని నెంబర్ల నుంచి అదే మెసేజ్ ఆ రావడం ఇంకేం మాట్లాడ తెట్ల పురాణం తెట్ల పురాణం అసలు ఎవడో మా గోదావరి పట్టుకుని ఉంటున్నారు ఆ కరబ్బాస్ అతి నీచమైన పూతులు చెప్పడానుకోలేదు ఈసారి నా కొడుకులు ఫోన్ చేస్తే రికార్డ్ చేస్తా రికార్డ్ చేసి వినిపిస్తా ఇంత దరిద్రనా కొడుకుల్ని మీరు ఎన్నుకుంటారా అని నేను ప్రజల్ని ప్రశ్నించదలుచుకున్నా అటువంటి దరిద్రపు సంస్కృతిని ప్రోత్సహించే ఈ దరిద్రనా కొడుకులకు మనం ఓటేయాలా అని నేను ఐఎం గోయింగ్ టు ప్రూవ్ ఇట్ మళ్ళీ చేయను నాకు కొడకలారా నేను రికార్డ్ చేసి మళ్ళీ రేపు రచ్చబడలు వినిపిస్తా మీరు బూతులు మాట్లాడండి నేనేమి చేయను నాది గాంధీయ తత్వం గాంధీయ తత్వం నేను ఎవరినో ఒడ్లో తానని చెప్పను కానీ మీ అరాచకత్వం మీరు తిట్టే తిట్లు మంచి కోసం నిలబడి ప్రజల కోసం నిలబడి ధైర్యంగా పోరాడితే నాలుగు సంవత్సరాలుగా పోరాడితే స్టార్టింగ్ లో ఎలా తిట్టే కొడుకులు మధ్యలో ఇంక వదిలేశారు ఇంకొప్పుడు అవతల వాడు వాటవని ఎంత దారుణంగా ఓడిపోతాడో చెప్పిన తర్వాత అసలు మటర్ కేసులో కూడా ఇల్లే ఉన్నారని చెప్పి మనం చెప్పిన తర్వాత ఇంకా నా కొడుకులు మొదలెట్టారు ఆ హ్యాపీ టు యూజ్ ద వర్డ్ నా కొడుకులో సో ఈ చెత్త ఎలాంటప్పుడు నాకు అయ్యన పాత్ర గారు మా గురువు గారు గుర్తొస్తారు చెత్త మై సన్స్ అమ్మ చెత్త నా కొడకరా ఫోన్ ఫోన్లో రికార్డెడ్ మెసేజ్ పెట్టేసి తిట్టేస్తారా ఏం సాధిస్తారా మీరు ఈ తిట్టి ఇటువంటి దరిద్రని పోషిస్తున్నా ఈ దరిద్రపు నాయకుల్ని చెప్పు నానబెట్టి కొడేస్తారు నా కొడకల్లారా ఎప్పుడూ నేను ఇలాంటి మాటలు మాట్లాడరా టీవీలో ఎంత దారుణంగా కానీ నిన్న నిన్నటి నుంచి అయినా సరే నేను శ్రద్ధగా వింటున్నా ప్రతి లంజా కొరకు ఫోన్ ఎత్తి వింటున్నా ఒళ్ళు మళ్ళీ చెప్తున్నాను నా కొడకల్లారా మీకు యాభై ఏళ్ళు వచ్చిన మేసాలు గ్రామాలతో చెప్తున్నా ఒరిజినల్ మేసాల కొడకలరా చిచ్చి మీకు ఎన్ని ఛాలెంజ్లు చేసినా వేస్ట్ మీరు పాయింట్ ఫైవ్ నా కొడుకులు చిచ్చి ఈ మాట మాటలు నాకెదో మాటలు అవుతున్నాయంట కంట్రోల్ కంట్రోల్ ఇది ఇంట్రా కంట్రోల్ కంట్రోల్ సరే ఏదైనా ఇలాంటి ఈ చెత్త వేధి మరి నాకే ఇలా తదులుతున్నారంటే మరి నీళ్లు అడిగితే చంపేసే కేసులు పోస్టర్ ఎత్తే హింసించే కేసులు ఆడు పైడు చెప్తే తప్పుడు కేసులు పెడతానే సిద్ధంగా ఉన్న ఈ పనికి దిక్కు దిక్కుమాలన కొందరు పోలీసులు ఈ దరిద్రం వదలాలంటే ఎలక్షన్ కూడా ఎప్పుడు వస్తుంది సార్ ఈయన మేము ఎప్పుడు వదిలించుకుంటాం సార్ అని చెప్పి జనం అడుగుతున్నారు